గత 6 రోజుల నుంచి చైతన్య ఉమెన్స్ కాలేజ్ తరఫున మన గాజువాక హై స్కూల్లో ఎన్ఎస్ఎస్ తరఫున మరి ఇక్కడ సర్వీస్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ 6 రోజుల నుంచి కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపు, మెడిటేషను, అలాగే మన చుట్టుపక్కన ఉన్న ఆల్ ఏరియాస్లోకి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయని చెప్పి అవగాహన కార్యక్రమం కూడా విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చేశారు. మరి అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటనేది వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఈ నేషనల్ ఎన్ఎస్ఎస్ వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది స్టూడెంట్గా. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న ప్రజెంట్ జరుగుతున్న విషయాలు వాళ్ళకి కూడా తెలుస్తాయి. చదువు ఒకటే కాదు, ఈ వయసులో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఆ బాధ్యతగా మరి ఈ 6 రోజులు కూడా వాళ్ళు మంచి క్యాంపు ఇక్కడ రన్ చేయడం జరిగింది. ఆ విషయంలో మన గాజువాక హై స్కూల్లో టీచర్స్ మేడం కానీ నేను కానీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాం. ఇంత ముందు కూడా మరి విద్యార్థులు ఎవరు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఏ అవసరాలు కానీ ఏ సహాయ సహకారాలు కానీ ఇవ్వడానికి ఎప్పుడు మేము ముందుంటాం. ఎందుకంటే పబ్లిక్లోకి వెళ్తేనే వాళ్ళ కష్ట సుఖాలు తెలుస్తాయి. రేపు మీరు ముందుకు వెళ్ళేటప్పుడు మీ ఫ్యూచర్ ఎలాగుంటుంది అనేది మీరు ముందే ఇప్పుడు అవగాహన వేసుకోవచ్చు. మంచి అనేది ఎప్పుడు కూడా అందరికి కూడా మంచి జరుగుతుంది. మరి చెడు ఉన్నప్పుడు దాన్ని మనం ఎలాగ ఎదుర్కోవాలనే ఉద్దేశంతో మీరు కూడా మీకు మంచి అవగాహన వచ్చిందని నేను అనుకుంటాను. మరి ఇంత మంచి క్యాంపులు రన్ చేస్తూ ప్రజలకి అవగాహన తెలియజేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. అలాగే చైతన్య మేనేజ్మెంట్ వారికి కూడా ఇలాంటి క్యాంపులు ఎన్నో పెట్టాలి. ఇంకా ఇంత చేసినప్పుడు కూడా ఇంకా మనకి ఇలిటరసీ వల్ల చాలా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ తెలియాలంటే మీరు ఎప్పుడైతే వెళ్తున్నారో స్కూల్స్లోకి వెళ్ళేటప్పుడు మీకు మంచి విషయం తెలుసుకునే వాళ్ళు అవుతారు. కాబట్టి రానున్న రోజుల్లో మీరు ఇంకా మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మహిళా కళాశాల గాజువాక నుంచి వచ్చాము మేము. స్టూడెంట్స్ అందరూ కూడా ఎన్ఎస్ఎస్ శిబిరం, ప్రత్యేక శిబిరం, స్పెషల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడ గాజువాక హై స్కూల్లో. So as a part of ఇవాళ ఫిఫ్త్ డే ప్రోగ్రామ్కి వచ్చాము మేము. So as a part of program ఇక్కడ ఏంటంటే మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు ఈ గ్రామ ప్రజలందరికీ. So eye checkup, blood test చేయడము, ఈసీజీ చేయడము, అంటే ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా వెంటనే ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎలా శస్త్రచికిత్సలు చేయించుకోవాలి, ఇంకేదైనా మెడికేషన్ కావాలా, ఈ విషయాల మీద సజెస్ట్ చేయడానికి ఇక్కడ స్టూడెంట్స్ అలాగే లెక్చరర్స్, ఎన్ఎస్ఎస్ పిఓలు అందరూ కూడా ఈ స్కూల్లోనే వర్క్ చేయడం జరుగుతుంది. So we are very happy, మాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ప్రోగ్రాము ఇంత మంచి ఏరియాలో చేయడము. అలాగే the cooperation, వాళ్ళు స్కూల్ ప్రిన్సిపల్ గారు కానీ, కార్పొరేటర్ గారు శ్రీనివాసరావు గారు కానీ వాళ్ళు ఇస్తున్న సహకారం అయితే it is tremendous అనిపిస్తుంది మాకు. అలాగే గ్రామ ప్రజలు, సో వీళ్ళందరి సహకారంతో మేము ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని క్యారీ చేస్తున్నాం. So thank you, thanks a lot for everyone on behalf of Chaitanya Women's College. Thank you sir.